hyderabad కేంద్రంగా ఉత్తరాది రాష్ట్రాల రాజకీయం అయితే కొనసాగుతుంది. ఆదివారం వరకు హైదరాబాద్లో ఉన్న Jharkhand జేఎంఎం ఎమ్మెల్యేలు అయితే నిన్న సాయంత్రం అయితే Jharkhand బయలుదేరి వెళ్ళారు. ఈ రోజు అయితే అక్కడ బలపరీక్ష నిర్వహించనున్నారు. అయితే తాజాగా బీహార్కు చెందిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అయితే ఆదివారం సాయంత్రం అయితే హైదరాబాద్ చేరుకున్నారు. ఇబ్రాహీంపట్నంలోని రిసార్ట్లో అయితే ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. అయితే అక్కడ బీహార్లో త్వరలో అంటే ఫిబ్రవరి 12 అయితే బలపరీక్ష నిర్వహించున్నారు. అయితే ఇప్పటి వరకు అక్కడ జేడీయూ ఆర్జేడీ కలిసి అయితే అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయితే నితీష్ కుమార్ ఆర్జేడీ నుంచి వైదొలిగి ఇండియాతో అంటే బీజేపీ అంటే ఎన్డీఏ కూటమిలో కలిశారు. ఇప్పుడు ఆయన అక్కడ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు మరోసారి. సో ఆయన 12వ తేదీన అయితే బలపరీక్ష అంటే బలపరీక్షకైతే గవర్నర్కు చెప్పారు 12 రోజు బలపరీక్ష నిర్వహించుకోవచ్చు అని. సో ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న 19 కాంగ్రెస్ ఎమ్మెల్యేలను అయితే హైదరాబాద్ తరలించే ప్రయత్నం చేశారు. అయితే 18 మంది ఎమ్మెల్యేలు అయితే హైదరాబాద్ అయితే ఆదివారం సాయంత్రం అయితే చేరుకున్నారు. అయితే ఒక ఎమ్మెల్యే వ్యక్తిగత కారణాలతో అయితే రాలేదు. సో హైదరాబాద్ కేంద్రంగా అయితే ఉత్తరాది రాష్ట్ర రాజకీయం జరుగుతున్నామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తాజాగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Jharkhand సంబంధించిన జేఎంఎం ఎమ్మెల్యేలను కూడా ఇక్కడ తీసుకొచ్చి క్యాంప్ రాజకీయం ఏర్పాటు చేయడం, అలాగే బీహార్కి చెందిన కాంగ్రెస్ ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఇక్కడ క్యాంప్ రాజకీయం ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. సో ఉత్తరాది రాష్ట్రాలకు సంబంధించి రాజకీయాలకు కేంద్రంగా హైదరాబాద్ నిలిచిందని మనం చెప్పుకోవచ్చు. సో త్వరలో కూడా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీహార్ వెళ్తారు అంటే బలపరీక్ష నిర్వహించే 12th రోజు వరకు. సో ఇప్పటికే Jharkhand ఎమ్మెల్యేలు అయితే అటు జేఎంఎం చెందిన ఎమ్మెల్యేలు అయితే Jharkhand వెళ్ళారు. ఇక్కడ ఈ రోజు అయితే అక్కడ బలపరీక్ష నిర్వహించనున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.